అందరికీ నమస్కారం. మరి తణుకు వాస్తవ్యులు, గౌరవనీయులు, పదవీ విరమణ చేసిన రిటైర్డ్ టీచర్ గారు, మరి వారు జ్ఞాపకార్థంగా మరి ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. ఆయన పేరు ఏంటంటే సిరిళ్ల ఈశ్వర చంద్ర సుభాష్ బోస్ బాబు గారు. మరి ఎస్సిసిఎస్ బోస్ బాబు గారు అంటారు వారిని. మరి సారేమో రిటైర్డ్ టీచర్ అయినా మరి వైద్య మన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎంతో మందికి పాఠాలు నేర్పి మరి ఉన్నత స్థితికి తీసుకెళ్లారు వాళ్ళని. మరి అటువంటి టీచర్ గారు కాలం చేయటం, మరి వారి పేరు మీద వారిని స్మరించుకుంటూ వారి కుటుంబ సభ్యులు చూస్తే ఈ రోజు ఈ కార్యక్రమం ఈ రోజంతా వారి పేరు మీదుగానే జరుగుతుందమ్మా. ఉదయం టీ టిఫిన్తో కానించి మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం భోజనాలతో సుద్ధా మరి వారి పేరు మీదే ఏర్పాటు చేశారు మనకి. అందువల్ల మీరంతా కడుపు నిండా శుభ్రంగా తిని మరి బోసుబాబు గారి పవిత్రాత్మ శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు మనకు అన్నదాత అయిన బోసుబాబు గారు కాబట్టి ఆయన స్మరించుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.